హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫాస్ట్ అండ్ సింపుల్గా చేసుకునే కేక్ అండి. Without maida and without sugar ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. బ్యాటర్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. డైటింగ్ చేసే వాళ్ళకి ఈ కేక్ చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. సో కేవలం తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోయే ఈ గ్లూటెన్ ఫ్రీ కేక్ని ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు ఈ కేక్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు Oats వేసుకోవాలి. Oats వేసుకున్న తర్వాత ఇందులోకి 1 banana ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎగ్ని యోక్తో సహా వేసేసుకోవాలి. ఎగ్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం 3 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవాలండి, జాగ్రీ పౌడర్. షుగర్ ప్లేస్లో మనం బెల్లం వాడుతున్నాం. బెల్లం వేసిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే half table spoon baking soda వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే 4-5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వీటిలోకి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని అందులోకి నెయ్యి రాసుకున్న గిన్నెలోకి మనం బటర్ పేపర్ అప్లై చేసేసుకోవాలి. ఈ బౌల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసేసుకోవాలి. ఈ కేక్ ఏంటంటే మనము ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 180 డిగ్రీస్లో 20 మినిట్స్ బేక్ చేసుకోవాలి. మీరు స్టవ్ పైన ప్రిపేర్ చేస్తుంటే ముందుగానే ప్రీహీట్ చేసేసుకోండి 10 మినిట్స్ పాటు. అలాగే ఒక 20 to 25 minutes మంచిగా బేక్ చేసుకోవాలి. బ్యాటర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ట్యాప్ చేయాలి. దీనివల్ల బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. దీనిపైన టాపింగ్కి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ లేదా కిస్మిస్ వేటితోనైనా మీరు డెకరేట్ చేసేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర చాకో చిప్స్ ఉన్నాయండి, వాటితో నేను టాపింగ్ చేసేస్తున్నాను. నేనైతే ప్రీహీటెడ్ ఓవెన్లో 20 మినిట్స్ పాటు బేక్ చేసేసుకున్నాను. చూడండి, 20 మినిట్స్ తర్వాత బేక్ చేసి చూస్తే ఎంత స్పాంజీగా వచ్చిందో చూసేయండి. దీన్ని మంచిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సూపర్ గ్లూటెన్ ఫ్రీ కేక్ అయితే రెడీ అండి. చూడండి ఎంత బౌన్సీగా ఎంత స్పాంజీగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పక ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Stay tuned.